మన ముందు వీడియోస్లలో చూసారు కదండి కటింగ్ పార్ట్, ఇది వచ్చేసి స్టిచ్చింగ్ పార్ట్ అనమాట. ఎప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ని క్లీన్ చేసుకోవాలండి. చక్కగా ఆయిల్ వేసి పెట్టుకొని దారం అది చుట్టి పెట్టిన తర్వాత అప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఇప్పుడు మనం చేసిన కటింగ్ ఏంటంటే డీప్ నెక్ కటింగ్ కాదు, ఇది మనకు పాతకాలం నుంచి బ్లౌజుల కటింగ్ ఇలా వచ్చేదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము నేర్చుకున్న కొత్తలో స్టార్టింగ్లో ఇలా ఉండేది కటింగ్, బేసిక్ కటింగ్ అనమాట. ఇప్పుడు చాలా కటింగ్లు మారిపోయాయి, కానీ ఏదేమైనా పాతకాలమైన ఒంటికి అద్దినట్టుగా ఉంటే పర్ఫెక్ట్ కదా, అది అలాంటి వాళ్ళకి సూట్ అవుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. స్పీడ్గా ఎలా కుట్టాలో కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చూపిస్తానండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ తీసుకుంటున్నాం. ఈ హ్యాండ్స్ తీసుకున్నప్పుడు కూడా లోతులు చూసుకొని ఉల్టా సీసా చూసుకోవాలి. ఉల్టా సీసా చూసుకున్న తర్వాత సన్నగా మట్ సన్నగా మడత పెట్టి పెట్టాలండి పట్టి, హెమ్మింగ్ పట్టీ కోసం. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేద్దాం. దీని మీద మనం చేతి పని చేసేటప్పుడు జారిపోకుండా ఫోల్డింగ్ ఎక్కడ తేడా రాకుండా దాని మీద పెద్ద నెంబర్ పెట్టేసి స్టిచ్ వేద్దామండి. ఈ టిప్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి టిప్స్ నేను ఈ వీడియో లాస్ట్ వరకు చెప్తూ ఉంటాను. మధ్యలో మీరు స్కిప్ చేస్తే మాత్రం మధ్యలో ఉన్న మ్యాటర్ అంతా మీకు అర్థం కాదు. పూర్తి వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా పట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే హెమ్మింగ్ మొత్తం ఒకే లెవెల్లో వస్తుంది. హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వేద్దాం. బ్యాక్ పార్ట్కి వేసేటప్పుడు బొద్దుల సైజు బొద్దుల సైడ్ ఉన్న క్లాత్ పీస్ ఉంటుంది కదా, దాంతో వేస్తే ఏంటంటే మనకు గట్టిగా ఉంటుంది, తొందరగా ముడత కూడా రాదు జాకెట్కి. నడుము భాగానికి కొద్దిగా రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత సాదా పీస్, మనది లైనింగ్ పీస్ కాదు కాబట్టి ముడతలు వచ్చి పైకి ముడుచుకున్నట్టుగా అవుతుంది అనమాట. కొంచెం ఇక్కడ మనం బొద్దుగా ఉండేది క్లాత్ వేసుకుంటే బొద్దు సైడ్ క్లాత్ తొందరగా బ్లౌజ్కు ముడతలు రావు. ఇది మనం ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు వేసుకోవచ్చు అండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా వేస్తారు, కానీ నేను వన్ అండ్ హాఫ్ వేయట్లేదు, మీకు చూపించడం కోసం వన్ అండ్ హాఫ్ పెట్టాను. దాన్ని తగ్గించేసి చిన్న సైజుగా పెట్టేస్తున్నా. దాని పైనుంచి కూడా స్టిచ్ వేసుకోవాలండి. ఈ స్టిచ్ వేసుకుంటే ఒకవేళ ఒక స్టిచ్ ఊడిపోయినా ఇంకో స్టిచ్ ఇది సేఫ్టీ సెక్యూర్గా ఉంటుంది. దీనికి కూడా సన్నగా పట్టీ పెడుతున్నాను. ఇందాక వన్ అండ్ హాఫ్ మీకు చెప్పడం కోసం తీసాను, పొద్దున్నా కానీ నేను పట్టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. నాకు వన్ ఇంచ్ సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ అవసరం లేదు. దీనికి కూడా పెద్ద నెంబర్ పెట్టేసి స్టిచ్ వేద్దాం. మనకి చేతి పని చేసేటప్పుడు ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా క్రాస్ పోకుండా నీట్గా రావాలన్నమాట. పెద్ద నెంబర్ పెట్టి చేస్తున్నాం కాబట్టి తర్వాత మనం రిమూవల్ చేసేయవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీగా ఉంటాయి ఈ టిప్స్ అన్నమాట.
ఎందుకంటే ఫోల్డింగ్ చేసి అది కరెక్ట్గా రాక ఒక పక్క పైకి ఒక పక్క కిందకి బాధ అంతా పడే కన్నా వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. సెంటర్ పార్ట్ మనకి వచ్చే బ్యాక్ టక్స్ వెనకాల సైడ్ ఇలా మనం మార్క్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. దాన్ని దీనిపైన ఒకసారి ప్రెస్ చేసుకుంటే రెండు పక్కలకి పడుతుందండి. ఇప్పుడు దాన్ని యాజ్ టీస్గా అలానే వేద్దాం. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఎందుకు వేస్తారు అంటే ఒకవేళ భుజాలు జారుతున్నాయి అన్న పక్షంలో ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ యాక్టివేషన్లో ఉంచుకోండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు మొదటిసారిగా వచ్చేస్తాయి. చాలామంది మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేయకుండా చూస్తున్నారండి. లైక్ సబ్స్క్రైబ్ చేసి చూస్తే ఏంటంటే నాకు కూడా ఎంతమందికి ఛానల్ రీచ్ అవుతుంది అన్న ఐడియా ఉంటుంది. మీలాగా నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు నచ్చకపోయినా డిస్లైక్ చేసిన ప్రాబ్లం లేదండి, కానీ సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి చూసేవాళ్ళు మాత్రం. అదొకటే. బ్లౌజ్ నెక్ దగ్గర ఇక్కడ కూడా ఒక టిప్ అండి. ఇప్పుడు మనం blouse neck first of all cut చేసినప్పుడు మీకు ఏం చెప్పానో దీని ముందు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను నెక్ దగ్గర ఒక్క హాఫ్ ఇంచు ఎక్కువ పైకి కట్ చేస్తున్నా, డీప్ తగ్గించాను అని చెప్పాను. ఇప్పుడు ఆ డీప్ ఇక్కడ ఎందుకు తగ్గించాను అంటే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వెనకాల కింద భాగంలో నడుం పట్టి వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ అని పెట్టుకున్నా పావు ఇంచ్ అని పెట్టుకున్నా ఒకవేళ కుట్టు పైకి కిందికి అయినా మీకు అడ్జస్టబుల్ చేయడానికి కుదరదు, బ్లౌజ్ పార్ట్ పీక్ వచ్చేస్తుంది. తొందరగా పాడవకుండా ఉండాలంటే ఇలా సెట్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు దాన్ని నడుం పట్టి వేసిన తర్వాత మనం ఇంకొకసారి కొలుచుకొని పైకి ఎంతైతే ఉందో దాన్ని ఎగ్జాక్ట్గా రౌండ్ షేప్లో కొద్దిగా షేప్ చేస్తే సరిపోతుంది. ఈ ట్రిక్ వల్ల ఏంటంటే బ్లౌజ్ నెక్ దగ్గర పిక్కు రాదు. ఇలా కాకుండా మీరు ఫస్టే కరెక్ట్గా చేసి చేశారనుకోండి, అది బ్లౌజ్ దగ్గర మీకు సరిపోయిందనుకో, స్టిచ్ లోపలికి పోయిందంటే పిక్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ ఇందాక మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నది రబ్ చేసాం కదా, అలానే దీనికి ఆల్రెడీ నిన్న మనం వేసిన మార్కింగ్ ఉంది, దాన్ని ఇంకొకసారి ప్రెస్ చేస్తే ఇటు సైడ్ కూడా పడిపోతుంది. దాని మీద మనం లైన్స్ వేద్దాం. వీటి ప్రకారంగా కూడా ఎలా కొలుచుకోవాలో చూద్దాం. ముందు ఉక్స్ పట్టి కాసా పట్టి దగ్గర నుంచి, తర్వాత నెక్ కరెక్ట్గా ఉందా లేదా, డాట్ వెడల్పు ఎంత వస్తుంది, ఎంత పొడవులో వస్తుంది, ఇలా ప్రతి డాటు కొలుచుకోవచ్చు. ఏం ఇబ్బంది ఉండదు, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. అస్సలు టైలరింగ్ కటింగ్ స్టిచ్చింగ్ అర్థం కాని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోద్దండి. ఇప్పుడు ఉన్న పిల్లలు నేర్చుకోవాలన్నా సమ్మర్లో వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. మనకు మిషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ట్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వచ్చేస్తుంది కటింగ్. ఎందుకంటే మనకి దీని కొలతలు లేవు, మెజర్మెంట్స్ ఏమీ ఉండవు, కేవలం ఆది బ్లౌజ్ని ఉపయోగించే చేస్తున్నాం. బ్లౌజ్లో ప్రతి డాట్ ఎలా వస్తుంది అన్నది కూడా ఇక్కడ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే, కొద్దిపాటి తేడా వచ్చినప్పుడు, నేను మీకు చూపించడం కోసం మిస్టేక్ పెట్టాను, కొద్దిపాటి తేడా వచ్చినప్పుడు ఆ కొద్దిపాటి తేడా ఏం చేస్తుందిలే, జస్ట్ కొంచెమే కదా అని మీరు అశ్రద్ధ చేస్తారు. అలా చేయకూడదు. ఆ కొద్దిపాటి తేడా వచ్చింది చూసారా, ఆ పావించంత కూడా లేదు, దాన్ని రిమూవ్ చేసేయాలి. చేసి కరెక్ట్గా కొలత ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి మార్క్ వేసుకొని కుట్టాలి. ఒకవేళ కుట్టిన తర్వాత అయినా కొలుచుకొని తప్పుంటే దాన్ని సరి చేసుకోవాలండి. అలా ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది చూసారా. మనం ఉక్స్ పట్టీతో కొలిచాం, కానీ మనం వేసే ప్రింట్ కాజా పట్టీది. ఈ కాజా పట్టీదైనా మనం ఉక్స్ పట్టీతో వేసుకొని కొలిచిన మళ్ళీ తర్వాత కాజా పట్టీ పెట్టి కూడా ఒకసారి కొలిచి చూపిస్తాను. ఇలా పెట్టి కూడా కొలుసుకోవచ్చు. ఇందాక పెట్టినప్పుడు మీకు కొలత అర్థం కాలేదేమోనని మళ్ళీ ఇలా మిషన్ మీద టంచన్కి పెట్టేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. డాటు పొడవు, డాటు వెడల్పు, ఇది కాజా పట్టీ అనమాట. అంత క్లాత్ మనం ఎక్స్ట్రా వేస్తాం కదండి, కాజా పట్టీకి సరిపోతుంది. దానిపైన డబల్ వేసేద్దాం. చాలామంది సింగిల్ కుట్టేస్తారు, అలవాటైపోయినాక వేయచ్చు, చిన్న నెంబర్ పెట్టి వేయాలి. ఇప్పుడు మనం మీకు నేను పెద్ద నెంబర్ మీద చూపిస్తున్నాను అని చెప్పాను కదా, ఎందుకంటే ప్రతి డాట్ మీకు ఒకసారి రాంగ్ రావచ్చు, కరెక్ట్ రావచ్చు. అందుకని ఈ రెండు డాట్లు బేస్ చేసుకొని మూడో డాట్ వస్తుంది. ఇవి మూడు కూడా కరెక్ట్గా సమానంగా ఉండవండి. మనకి మామూలుగా మెజర్మెంట్స్ ప్రకారం తీసుకున్నా లేకుంటే డీప్ నెక్ బ్లౌజ్లకు డాట్స్ అన్నీ సేమ్ వస్తాయి, కానీ హై నెక్ బ్లౌజ్లకు మాత్రం కొంచెం డాట్స్ చేంజ్ అవుతాయి. అవి ఒకసారి మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అందరికీ ఒకేలాగా ఉండదు. మనకు బ్యాక్ నెక్ డీప్స్ అంటే కొన్ని కిందికి వేస్తారు, దానికోసం డీప్ పెట్టుకుంటారు. కొంతమంది డీప్ వేయడం ఇష్టం లేని వాళ్ళు పైకి పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకు కటింగ్ మారుతుందన్నమాట. మనకి ఇది కటింగ్ చూస్తేనే మీకు స్టిచ్చింగ్ ప్రాసెస్ అర్థమవుతుంది. మీరు కటింగ్ చూడకుండా స్టిచ్చింగ్కి వస్తే మాత్రం మళ్ళీ అర్థం కాలేదంటారు. ఇది ఇంకొక ప్రింట్. ఇంకొక ప్రింట్ కూడా వేసిన తర్వాత సేమ్ డాట్స్ కరెక్ట్గా వచ్చాయా లేదా అన్నది కొలుచుకోవడం ఇలా అన్నమాట. సెంటర్ డాట్ నుంచి ఉక్స్ పట్టీల దగ్గర నుంచి మెయిన్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా అన్నది కూడా ఒకసారి మళ్ళీ చూసుకోవాలి మనం. దాని మీద మళ్ళీ డబల్ వేసుకోవాలి. ఉక్స్ పట్టీల దగ్గర ఎంత పొడవులో వస్తుంది, ఇక్కడ ఈ డాట్ దగ్గర కూడా ఇది కూడా ఈజీగా ఉంటుంది. ఎంత డిస్టెన్స్లో వేస్తున్నాము అన్నది కూడా చూడాలి. లేదంటే ఒక పక్క ఉక్స్ పట్టి పొడవు ఎక్కువ, లేదా కాజా పట్టి పొడవు ఎక్కువ, లేదా తక్కువ అవుతుంది. ఇట్లా కాకుండా ఉండాలంటే ఎటు దిక్కు ఏది వేస్తున్నాం అన్నది ఒకసారి మళ్ళీ చూసుకోవాలి మనం. మన ఛానల్ ఇంతసేపు ఓపికగా చూశారు అంటే ఇదే వీడియో ఎంతో కొంత మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. కింద తేడా వస్తుందండి, కొద్దిపాటి తేడా వస్తుంది అనమాట, బాగా రాదు. ఎందుకంటే మనం పెట్టింది క్రాస్ కటింగ్ కదా, కొంచెంగా వస్తుంది అనమాట. మనం సేప్ బెల్ట్ కట్ చేసినప్పుడు ఒక సైడ్ మాత్రమే కట్ చేసాము.
స్టిచ్ చేసేటప్పుడు మనకు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, కట్ చేసి కటింగ్ పార్ట్లో మిగిలిన క్లాత్, దాంతో ఎక్కడ అడ్జస్టబుల్ అవుతున్నాయో చూసుకొని సేప్ బెల్ట్కి లేయర్స్ కూడా దీంట్లో నుంచే తీస్తున్నాను. అంటే నేను వేరే క్లాత్ అడిషనల్గా ఏమీ వేయట్లేదు, దీంట్లోనే అవి ఎక్కడ అడ్జస్ట్ అవుతాయో చూసుకొని తీస్తున్నాను నేను. మనకి క్లాత్లో ఎక్కడ ఎక్కడ కరెక్ట్గా వస్తున్నాయి అన్నది చూసుకొని వేయాలి. అన్నీ ఒకేసారి వేయడానికి క్లాత్ సరిపోదు కదా, అందుకోసం ఇలా చూపించ ఇలా చూపించడానికి నేను నిదానంగా ఇక్కడ చూపిస్తున్నాను మీకు. మొత్తం సిక్స్ పీసెస్ కట్ చేశాను నేను. ఒకటి పై వైపు నుంచి కింది వైపు నుంచి, రెండు కింది వైపు నుంచి, ఒకటి పై వైపు నుంచి పెడుతున్నా. డబల్ లోడింగ్ ప్రాసెస్ అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే గుచ్చుకున్నట్టుగా ఉండదండి. డబల్ లోడింగ్ పెట్టుకోవడం వల్ల పీసులు కూడా పోవు. అందుకని డబల్ లోడింగ్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనకు ఇందాక వేసిన మెయిన్ డాట్ని అటు ఉక్సుల పట్టి సైడ్ ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు మడవండి. ఇటు సైడ్కి వచ్చేటట్టు కాకుండా అటు సైడ్ వచ్చేటట్టు, చూస్తున్నారు కదా మీరు, ఇటు సైడ్కి వచ్చేటట్టు మడుచుకోవాలన్నమాట. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఉక్స్ పట్టీకి ఎంత డిస్టెన్స్ ఉంది అన్నది కూడా ఒకసారి ఇంకోసారి మళ్ళీ చూద్దాం. చూసినాక కచ్చకాయలు పెట్టేసి దీనికి డబల్ స్టిచ్ కూడా వేసిందండి. కచ్చకాయలు పెట్టేసి మనం ఫోల్డింగ్ కదా ఇటు నుంచి రోల్ చేయాలి. అలా రోల్ చేసి పోగు దీనికి టచ్ అవ్వకుండా లోపలికి పూర్తిగా నెట్టేసేయాలండి. దీనిపైన కూడా డబల్ వేయాలి. దీన్ని ఉల్టా తీస్తే సరిపోతుంది. ఒకసారి ట్రై చేస్తే వస్తుందండి, బాగా అంత చిక్కు చిక్కుగా ఏముండదు. కానీ తీసేటప్పుడు మాత్రం నిదానంగా తీయండి, గట్టిగా లాగితే పోగులు పోతాయి. ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా సరి చేసి కట్ చేసేద్దాం. ఉక్స్ పట్టి సైడ్ క్రాస్ వచ్చింది చూసారా, ఈ క్రాస్ని మనం సెట్ చేద్దాం. స్ట్రైట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ సెట్ చేయకపోతే మనకి సేప్ పార్ట్లో కూర్చోదండి, కరెక్ట్గా గ్యాప్ వస్తుంది. ఉక్స్ పట్టి వేసేద్దాం. ఉక్స్ పట్టి వేసేటప్పుడు స్టార్టింగ్ కొంచెం మడుచుకోవాలి. చిన్న ఫిల్ ఒకటి పెట్టుకోవాలండి టక్ ఇక్కడ, ఎందుకంటే ఉక్స్ పట్టీకి మనకు లోపల వైపుకి క్రాస్ తిరగడం కోసం పెట్టుకోవాలి. అది పెట్టకపోతే ఏంటంటే పట్టేసినట్టే అవుతుంది, ఒక పక్క చెస్ట్ పైకి ఎక్కినట్టు అవుతుందండి. అందుకని దానిపైన నెంబర్ పెట్టేసి పైన కూడా ఇంకో కుట్టేసేయండి. దీన్ని ఇప్పుడు ఫోల్డింగ్ చేసేయండి. మనకి యాజ్ it ఈస్గా డాట్కి సరిపడా వచ్చిందా కటింగ్ చూసుకోవాలి. పైన స్టిచ్ నెక్ వేసేటప్పుడు స్టిచ్చింగ్ ఎలా వచ్చింది అన్నది, నెక్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి కొలుచుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు ఇంకో డాట్ ఇంకోటి వేద్దాం ఇంకో ప్రింట్కి. దీనికి కూడా సేమ్ బెల్ట్ యాజ్ టీస్ ఇందాకట్లానే. ఇందాక మనం కట్ చేసిన పీసులు ఎట్లా వచ్చాయి, పైకి కిందికి ఏమన్నా వచ్చాయా ఉల్టా సీసా చూసుకోవాలి, లేదంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. వేసేటప్పుడు టక్ డాట్ అలా మడుచుకోవాలండి. లోపలి వైపుకే మడవాలి టక్ డాట్. ఈ టక్ డాట్ కొంతమంది మడిచి కుడతారు, కొంతమంది ఏమో కట్ చేస్తారు అంతమంది, కానీ లోపల పైకి మడిచి కుట్టుకుంటే సరిపోతుంది. అది కచ్చకాలు ఇచ్చుకొని దీన్ని కూడా ఇది కుట్టి ఉల్టా తీసేసాను. రోల్ చేసేసుకొని కుడితే యాజ్ it is సరిపోతుంది. కాకపోతే ఇందాక మనం ఒకసారి కుట్టిన పార్ట్ ఉంది కాబట్టి దానికి వేసి ఒకసారి కొలుచుకొని చూసుకోవాలండి, ఎంత స్టిచ్ వేసుకోవాలి అన్నది మనకు కూడా ఐడియా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి, ఎందుకంటే ప్రతిదీ నిదానంగా చూపించాలి సరికి చాలా టైం తీసుకుంది blouse. కరెక్ట్గా వచ్చిందా లేదా, ఆ ఎక్స్ట్రా పీసెస్ తీసేద్దాం. ఇక్కడ కూడా సరిగ్గా దీన్ని ఇందాక క్రాస్ ఉంటే సెట్ చేసాం కదా, ఇక్కడ కూడా సెట్ చేస్తే సరిపోతుంది. కాజా పట్టి మాత్రం వెడల్పుగా వేసుకోవాలండి. కాజా పట్టి అయినా ఉక్స్ పట్టి అయినా వేసేటప్పుడు క్రాసులు లేకుండా చూసి వేయండి. క్రాసులు వేసుంటే మనం మడిచేటప్పుడు ఫోల్డింగ్ మా లైన్ మనకు కరెక్ట్గా రాదు, ఎగుడు దిగుడుగా వస్తుంది. ఉక్సులు కూడా అంతే పైకి కిందికి అయిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే వేసుకునేటప్పుడు అది కరెక్ట్గా స్ట్రేట్ కటింగ్ ఉందా లేదా చూడండి. క్రాస్ కటింగ్ అయినా కానీ స్ట్రేట్గా ఉందా, క్రాస్ ఒకవేళ ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ ఏమన్నా అయిందేమో ఒకసారి చూసుకోవాలి. డబల్ వేసుకోవాలండి కాసాపట్టి. డబల్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొలుద్దాం, మొత్తం చుట్టూ అంతా సైడ్ అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేద్దాం. జాయింట్ చేసిన తర్వాత నెక్ ఒకసారి మళ్ళీ కొలుద్దామండి. మనకి ఎగ్జాక్ట్గా ఉందా, ఏమన్నా సాగిందా లేదు తగ్గిందా ఒకసారి చూసుకుందాం. నెక్ మనం కట్ చేసింది మాత్రం లాగొద్దు, అస్సలు లాగొద్దు. దాన్ని మన ఆది బ్లౌజ్ని దీన్ని కలిపి పట్టుకొని నిదానంగా చూడండి. ఇంత నిదానంగా ఇంత డీటెయిల్గా ఇంతవరకు మన వీడియోలో తప్ప వేరే వీడియోస్లలో ఎక్కడా లేదండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ప్రతి పార్ట్ నిదానంగా మాత్రం మన దాంట్లోనే చూపించడం జరిగింది, అంతా ఒకే వీడియోలో. అది కూడా నెక్ అంతా అలా కొలుచుకోవాలి. ఎంత ఎక్కువ వచ్చింది, కొద్దిపాటి డిస్టెన్స్ ఎక్కువ వచ్చింది, మీరు గమనించారో లేదో ఒకసారి చూడండి. మళ్ళీ ఉక్స్ పట్టి హాఫ్ ఇంచ్ మందం ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఆ ఎక్కువ వచ్చిన దాన్ని క్రాస్గా చిన్నగా షేప్ చేద్దాం. దాంట్లోనే నెక్ మందమే కట్ చేసాం. ఇప్పుడు దాన్ని రిమూవల్ చేసి ఇందాక మనం కట్ చేసాం కదా, దాన్ని పైకి జరిపివేద్దాం. ఇటు సైడ్ కూడా కాజా పట్టి సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. భుజం దగ్గర కట్ అవ్వకుండా నెక్ దగ్గర నుంచి భుజానికి క్రాస్గా లైన్ కలిపేసినట్టుగా కట్ చేసామండి మనం. దాన్ని మళ్ళీ ఇందాక మనం కట్ చేసి పెట్టాం కదా, రిమూవల్ చేసి దాన్ని పైకి జరిపి వేద్దాం. ఇందాక కట్ నేను కుట్టక తలికే కట్ చేసి చూపించాను అనుకోండి, మీరు ఎక్కువ కట్ చేయొచ్చు, తక్కువ అయిపోతుంది, ఫ్రంట్ పొట్టిగా అయిపోతుంది, అప్పుడు చెస్ట్ పైకి ఎక్కేస్తుంది అనమాట, సెట్ అవ్వదు, blouse పాడవుతుంది. అందుకే మీకు స్టిచ్చింగ్ ఎంతవరకు చేసుకున్నాక ఎంత తేడా వచ్చింది, ఎంత ఎక్స్ట్రా వచ్చింది అనేది స్టిచ్చింగ్లోనే చూపించేసినాం. ఇప్పుడు దాన్ని కట్ చేసినాక ఇంకొకసారి మళ్ళీ కొలుద్దాం చూడండి. అసలు లాగొద్దు, లాగకుండా చూసుకోవాలి. మళ్ళీ ఒకటి లాగేస్తే సాగినట్టు అవుతుంది, మీరు ఎంత కొలిచినా అస్తమానం సాగుతూనే ఉంటుంది. లాగొద్దు, లాగకుండా నీట్గా సర్దుకుంటూ రెండు ఒకే లెవెల్లో పట్టుకొని కొలుచుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. కాజా పట్టీ దగ్గరికి వచ్చేసరికి తేడా ఏమన్నా ఉందేమో చూసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా వచ్చేసింది. మనకి ఇందాక వేస్ట్ క్లాత్ పీసులు ఉన్నాయి కదా, దాంట్లో క్రాస్ కట్ చేసుకోవాలి నెక్ పీసుల కోసం. స్ట్రైట్గా తీస్తే రాదు, చాలామంది స్ట్రైట్గా తీస్తారు, స్ట్రైట్గా తీయొద్దు, క్రాస్గా తీయాలి. వాటిని క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి క్లాత్ పీసులను కూడా. ఉల్టా సీసా చూసుకోవాలండి. కొన్ని కొన్ని క్లాత్లు చూడడానికి ఒకేలాగా అనిపిస్తాయి కానీ మీకు స్టిచ్ చేసి కుట్టిన తర్వాత తెలుస్తుంది ఒకటి ఉల్టా ఒకటి సీసా అని. కాబట్టి కుట్టుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి, లేదంటే మళ్ళీ అది డబల్ పని అయిపోద్ది, మళ్ళీ తీసి మళ్ళీ వేయాలి అంటే. ఉక్స్ పట్టి దగ్గర నుంచి వేసేటప్పుడు కొంచెం మడుచుకోవాలి. రెండు ఒకే లెవెల్లో పట్టుకోవాలండి, ఒకటి సాగదీయొద్దు, కరెక్ట్గా పట్టుకుంటా పట్టుకోవాలి, సాగకుండా చూసుకోవాలి. అంతా ఒకే లెవెల్లో వచ్చిన తర్వాత స్టిచ్లు రెండు కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకోవాలి. ఆది బ్లౌజ్లో వాళ్ళు ఎంత లెంతీలో వేసారో మనం చూడాలండి, ఎందుకంటే వాళ్ళు ఆది బ్లౌజ్ ప్రకారం అన్నారు, దాంట్లో కొంతమంది సన్నగా వేసారనుకోండి, మనం కొంచెం లావుగేస్తే బాగుండదు కదా. లేదు వాళ్ళే లావుగేసారనుకోండి, మనం సన్నగా ఎత్తే బాగుండదు. అవి అది ఎంత మందంలో ఉందో ఒకసారి చూసుకొని అదే దాని టైప్లోనే మడవాలి. ఈ మడిచేటప్పుడు మనం ఇందాక కుట్టిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ ఈ క్లాత్ లోపలికి పెట్టేసి క్లోజ్ చేసి వేయాలండి. మనకు వెనక్కి తిప్పితే మనం కుట్టిన క్లాత్ కనపడొద్దు.
అలా ఉండాలి ఫోల్డింగ్. ఇది అంతా కుట్టిన తర్వాత పైన ఎక్స్ట్రా కనిపించే క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మనం కట్ చేసి తీసేయాలన్నమాట. ఒకసారి ఉక్స్ పట్టి కాసా పట్టి చూద్దాం, రెండు కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు అది కట్ చేయడం ఎలానో చూపిస్తాను. చిన్నగా కింద క్లాత్కి టచ్ అవ్వకుండా కొంచెం టైం తీసుకొని అయినా నిదానంగా కట్ చేయండి. మీరు స్పీడ్ స్పీడ్గా చేశారు లేదా పట్టుకోవడం ఫోల్డింగ్ కుదరలేదు అనుకోండి, కింద క్లాత్ blouse కట్ అయిపోద్ది. ఇది మాత్రం నిదానంగా కొంచెం టైం తీసుకొని అయినా సరే నిదానంగా చేయండి. కొంచెం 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 కొంచెంగా కట్ చేయండి, ఒక్కసారి బాగా కట్ చేయొద్దు. అలా కొంచెం కొంచెం కొంచెంగా చేస్తే నీట్గా ఉంటుంది, కింద క్లాత్కి టచ్ అవ్వదు. ఇంత చేసి కింద క్లాత్కి టచ్ అయిందంటే blouse అంతా పాడైపోయినట్టే. కాబట్టి ఇలా కట్ చేయడం మాత్రం రెండుసార్లు మూడుసార్లు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది ఇది. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉందా లేదా ఒకసారి చూసుకుందాం సేప్ పట్టీల దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ వేద్దాం. హ్యాండ్స్ వేసేటప్పుడు కూడా ఇక్కడ కూడా మీకు ఈ టిప్ ఉపయోగపడుతుందండి. హ్యాండ్స్ ఎవరైనా కానీ అట్లా సైడ్ నుంచి వేస్తే ఒక పక్క ఎక్కువ పక్క తక్కువ అవుతుంది, అందుకే సెంటర్ నుంచి వేయాలి. సెంటర్కి మనం ఫస్ట్ ఫోల్డింగ్ వేసినప్పుడు కచ్చకా పెడతాం కదా, ఆ కచ్చకాని భుజం కుట్టు దగ్గరికి టచ్ అయ్యేటట్టు పెట్టి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి వేయాలి. వేసిన తర్వాత ఒకసారి blouse కొలుచుకోవాలి పొడవు. ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే అటు సైడ్ నుంచి వేసేటప్పుడు సెట్ చేసుకొని వేసుకోవాలి. ఆ వేసి కొలిచేటప్పుడు హెమ్మింగ్ పట్టి లోపల వైపు మడిచి కొలుస్తున్నామా లేకుంటే పైకి పెట్టి కొలుస్తున్నామా ఒకసారి చూసుకోండి. సరిపోయింది మనకు కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని బట్టి కుట్టు అడ్జస్ట్ చేసి అవతల పై అవతల సైడ్ది కూడా వేసేద్దాం. ఇప్పుడు బ్యాక్ది వేసాం కదా, ఫ్రంట్ సైడ్ కూడా వేసేద్దాం. రెండు వేసిన తర్వాత పైనుంచి ఇంకొక కుట్టు ఎక్స్ట్రా వేద్దామండి. మీరు blouse కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కుట్టుకునేటప్పుడు టైం ఒకసారి పెట్టుకోండి. టైమర్ పెట్టుకొని ఎంతసేపట్లో కుడుతున్నారు, blouse అయిపోయిన దాకా. ఒకవేళ పైకి లేచినప్పుడు టైం ఆఫ్ చేయండి. ఎంతసేపు పడుతుంది, ఎంత టైంలో కుడుతున్నారు అన్నది ఒకసారి చూసుకోండి. అప్పుడు మీకు స్పీడ్ ఎంత అవుతుంది. ఇవాళ ఒకవేళ ముప్పై నిమిషాల్లో కుట్టారనుకోండి, ఇంకొకసారి కుట్టేటప్పుడు ఒక నిమిషం తక్కువగా కుట్టడానికి ట్రై చేయండి. అలా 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 మీకు స్పీడ్ అలవాటు అవుతుంది. ఒకవేళ ఇవాళ నాలుగు గంటలు పట్టింది అనుకోండి, రేపు మూడున్నర గంటలలో ఫినిష్ అయ్యేటట్టు చూసుకోండి. కానీ టైం మెయింటైన్ చేయండి. టైం మెయింటైన్ చేస్తే ఏంటంటే మీకు టైమింగ్కి వర్క్ ఈజీగా వస్తుంది, నీట్గా వస్తుంది అనమాట. మన ఇష్టం వచ్చినప్పుడు చేస్తే మనకు సగం ముందు కుట్టాలన్న ధ్యాస కూడా ఉండదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి.
టైం ప్రకారం అయితే టైం ప్రకారం చేయాలి. టైమర్ ఎప్పుడు ఆన్ చేసాం, మధ్యలో ఆఫ్ చేసాం అన్న లెక్క కింద ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ప్లస్ సింబల్ కూడా కరెక్ట్గా రావాలండి. ఫిట్టింగ్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ కూడా కాలేదు, ఒకసారి గమనించండి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఫిట్టింగ్ వేసేసుకోండి. ఫిట్టింగ్ వేస్తే సరిపోతుంది. అవతల సైడ్ కూడా జాయిన్ చేసిన తర్వాత ఫిట్టింగ్ వేసేయండి. blouse అద్దినట్టుగా వస్తుంది. మన కటింగ్ అంతా ఇంతే ఈజీగా సింపుల్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి.
మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కాబట్టి ఫ్రంట్లో నాలుగో టక్కు కూడా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు ఇక్కడ పట్టీల దగ్గర రెండు ప్లస్ సింబల్స్ ఈజీగా వస్తుందన్నమాట.
ఇలాంటి మంచి మంచి కటింగ్స్ డ్రెస్సుల గురించి కూడా ఇంకా నేను కొత్త కొత్త చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మీకు ఏదన్నా డిజైన్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను అవి మీకు డీటెయిల్గా చూపించడానికి నేర్పించడానికి ట్రై చేస్తాను. మొత్తం ఒకసారి అంతా కొలుచుకొని చూసుకోండి. Thanks for watching.